నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. ప్రణాళిక లేని ప్రయత్నం, గమ్యం తెలియని ప్రయాణం రెండు ఒక్కటే. ఏ ప్రభుత్వానికైనా, సంస్థకైనా, వ్యక్తికైనా ఇదే సూత్రం వర్తిస్తుంది. ప్రభుత్వానికి, పాలకులకు దూరదృష్టి, నిర్దిష్ట ప్రణాళిక లేకపోతే రాష్ట్రం అభివృద్ధిలో ఎలా వెనకబడిపోతుందో చెప్పడానికి ఐదేళ్ల వైకాపా పాలనే నిదర్శనం. వైకాపా విధ్వంసకర పాలనలో దెబ్బతిన్న వ్యవస్థలను గాడిలో పెట్టడం కోసం కూటమి ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. విజన్ 2047 పేరుతో రోడ్ మ్యాప్ తీసుకొచ్చింది. నిరుద్యోగం తగ్గించడం, ఏఐ, డీప్ టెక్నాలజీ వంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకోవడంతో పాటు వ్యవసాయంలో గణనీయమైన మార్పుల లక్ష్యమని ప్రభుత్వం చెబుతోంది. అసలేంటి స్వర్ణాంధ్ర విజన్ 2047? ప్రజలు, ఆయా రంగాల నిపుణులు ఏమంటున్నారు? ఇప్పుడు చూద్దాం.
సరిగ్గా 25 ఏళ్ల క్రితం హైదరాబాద్లోని ఓ శివారు ప్రాంతం, మహానగరానికి విసిరేసినట్లుగా ఉన్న ఆ ప్రాంతం మరో గొప్ప నగరంగా మారుతుందని కలలోనూ ఎవరూ ఊహించి ఉండరు. కానీ ఒక విజన్తో అది ఆవిష్కృతమైంది. దేశంలోని అత్యుత్తమ నగరంగా హైదరాబాద్ను నిలిపింది. నేడు ప్రపంచానికి దిక్సూచిగా మారి లక్షలాది మందికి ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించడమే కాదు, దేశ ఆర్థిక ప్రగతిని నిర్దేశిస్తోంది. 25 ఏళ్ల క్రితం విజన్ 2020ని లక్ష్యంగా ప్రకటించిన అప్పటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆనాడు దార్శనిక పత్రం విడుదల చేశారు. 5 ఏళ్ల వైకాపా పాలనలో అభివృద్ధిలో పాతాళానికి పడిపోయిన రాష్ట్రానికి ఊపిరిపోయడానికి స్వర్ణాంధ్ర విజన్ 2047 పేరిట డాక్యుమెంట్ను రూపొందించి కీలక కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ నెల 13న విజయవాడలో సీఎం చంద్రబాబు నాయుడు స్వర్ణాంధ్ర 2047 దార్శనిక పత్రాన్ని విడుదల చేశారు. 10 అంశాలు ప్రకటించి 2047 నాటికి వాటిని సాకారం చేయడమే లక్ష్యంగా పనిచేయాలని నిర్ణయించారు. ఇందులో ఏముందని ఓసారి పరిశీలిస్తే, ఇచ్చాపురం నుంచి మంత్రాలయం వరకు అన్ని ప్రాంతాల సమానాభివృద్ధి లక్ష్యంతో పాటు ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. 5 ఏళ్లలో పేదరికం లేని సమాజం తీసుకురావడం, 100% అక్షరాస్యత, తలసరి ఆదాయం $3,200 నుంచి $42,000 పెంచడం, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను 2.4 ట్రిలియన్ డాలర్లకు వృద్ధి చేయడం, రాష్ట్ర ప్రజల సగటు ఆయుర్దాయం 85 ఏళ్లకు పెంచడం లాంటి 10 కీలకాంశాలు ప్రస్తావించారు. ఇలా 2047 వరకు ఏపీని అన్ని రంగాల్లో నంబర్ 1గా నిలపడమే కల అని, దాన్ని సాకారం చేయడమే లక్ష్యంగా పనిచేయాలని మంత్రులు, అధికారులకు మార్గనిర్దేశం చేశారు సీఎం చంద్రబాబు.
స్వర్ణాంధ్ర కోసం పేదరికం లేని సమాజాన్ని చేయడమే తొలి లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. దీనిలో భాగంగా పేదల ఆదాయం పెంచే మార్గాలపై దృష్టి పెట్టాలని ఆదేశించారు. అందుకు P4 విధానంలో అట్టడుగు వర్గాల వారిని ఆర్థికంగా పైకి తీసుకురావాలని తీర్మానించారు. దీనికోసం త్వరలో ప్రత్యేక పాలసీ తీసుకురావాలని నిర్ణయించారు. అటు ఉపాధి, ఉద్యోగ కల్పనను రెండో ప్రాధాన్యతగా తీసుకుంది ప్రభుత్వం. వర్క్ ఫ్రం హోం విధానం అందుబాటులోకి తీసుకొచ్చేలా ప్రణాళికలు రూపొందించాలని అన్నారు. నైపుణ్యం, మానవ వనరుల అభివృద్ధి అంశాన్ని మూడో లక్ష్యంగా నిర్దేశించారు. ప్రపంచంలో అత్యుత్తమ విశ్వవిద్యాలయాలు ఆంధ్రప్రదేశ్కు వస్తున్నాయి. విశాఖ, తిరుపతి, అమరావతిల్లో నాలెడ్జ్ హబ్లు ఏర్పాటు చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. విజన్ 2047లో భాగంగా రాష్ట్రం నుంచి వెళ్లిపోయిన ప్రఖ్యాత సంస్థలన్నింటినీ తిరిగి రాష్ట్రానికి రప్పించాలని అన్నారు.
వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్, ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త రావాలనేది నా సంకల్పం. ఒకప్పుడు నేను మీ అందరికీ ఒక మాట చెప్పాను, వన్ ఫ్యామిలీ వన్ IT professional అన్నాను. ఈరోజు మోరార్లెస్ మీరు చూస్తే ప్రతి ఒక్క ఇంట్లో ఒక IT professional వచ్చారు. ఈరోజు నేను ఇచ్చే పిలుపు 2047కి ప్రతి ఒక్క కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త ఉండాలనేది నా సంకల్పం అని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ కోరుతున్నా. ఇంకో పక్కన రెండో ప్రిన్సిపల్ మీరు చూస్తే ఉపాధి, ఉద్యోగం, ఎంప్లాయ్మెంట్. ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పించే బాధ్యత తీసుకుంటాం. ఏ విధంగా చేయాలని అన్వేషిస్తాం. దీనికి నిరంతరం శ్రమ చేస్తాం. అందుకే నిన్న పాలసీలు తీసుకొస్తే ప్రతి ఒక్క పాలసీలో ఎక్కువ ఉద్యోగాలు ఇస్తామంటే వాళ్ళకి ఎక్కువ ఇన్సెంటివ్స్ పెట్టాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచానికి ఒక ఉపాధి కల్పించడానికి, నాలెడ్జ్ ఎకానమీలో సేవలు అందించడానికి ఒక కేంద్రంగా తయారు చేస్తాం.
ఐదేళ్లుగా రాష్ట్రంలో సాగునీటి రంగం చాలా వరకు దెబ్బతింది. కనీసం ప్రాజెక్టు గేట్ల నిర్వహణకు గత ప్రభుత్వం పైసా విదల్చలేదు. పోలవరం 20 ఏళ్లు వెనక్కి వెళ్లింది. రాయలసీమ, ఉత్తరాంధ్రలోని కీలక ప్రాజెక్టులు నిర్మాణం పూర్తి కాకపోవడంతో కరవు విలయతాండవం చేస్తోంది. దీన్ని నివారించి రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయడమే లక్ష్యంగా నీటి భద్రత కల్పించాలని కూటమి ప్రభుత్వం విజన్ 2047 ద్వారా లక్ష్యంగా పెట్టుకుంది. రాష్ట్రంలో నదుల అనుసంధానం వేగంగా పూర్తి చేయాలని నిర్ణయించింది. కృష్ణానదిలో నీటి లభ్యత గణనీయంగా తగ్గిన దృష్ట్యా గోదావరి నీటిని కృష్ణానదికి మళ్లించాలని సంకల్పించింది. కనీసం 500 టీఎంసీల గోదావరి నీటిని పెన్నా, బనకచర్లకు తీసుకెళ్లేలా ప్రణాళికలు రూపొందించింది. ఈ ఐదేళ్లలో వీటికి అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయించింది. జల్ జీవన్ మిషన్ ద్వారా ఇంటింటికి కుళాయి నీరు అందించాలని లక్ష్యంగా నిర్దేశించింది. రాష్ట్రంలో 80% ప్రజలకు వ్యవసాయమే జీవనాధారం. కానీ తగిన ప్రోత్సాహం లేకపోవడం, పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు రాని పరిస్థితుల్లో రైతన్నలు నష్టాల పాలవుతున్నారు. అందుకోసమే విజన్ 2047లో భాగంగా వ్యవసాయాన్ని లాభదాయకంగా మార్చాలని ఐదవ లక్ష్యంగా పెట్టుకున్నారు.
సో ఈ డాక్యుమెంట్లో ఏంటంటే మొత్తం రైతు పండించే పంట దగ్గర నుంచి కూడా మనకి ప్రపంచవ్యాప్తంగా దీనికి ఉన్న డిమాండ్ ఎక్కడ ఉంది, ఆ డిమాండ్ ఉన్న దగ్గర ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, ట్రేసబిలిటీ కానీ సస్టైనబిలిటీ అని విషయాలు కొన్ని చూసుకుంటూ వాటికి సంబంధించిన పాలసీ సపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి దీని ద్వారా. అది తప్పకుండా మన రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి ఆక్వా రైతాంగానికి అందరికీ కూడాను వాళ్ళ పంట సరిగ్గా పండించుకోవడంలోనూ ఆ పండించిన పంట అమ్మడంలోనూ కూడా సహకరిస్తుందని మనం అందరం నమ్ముతున్నామండి. పాలసీ is very good అండి. దీంట్లో కొన్ని కొన్ని ఎగ్జిక్యూషన్ లెవెల్లో ఇంకొంచెం మనం అందరూ కలిసి కొంచెం పనిచేసుకోవాల్సి ఉంటుంది. రైతులందరూ కూడా ముందుకు వచ్చి ఒకసారి ఈ డాక్యుమెంట్ని చదివి రైతులకు కూడా ఇంకా ఎక్కడ ఉపయోగపడుతుంది, రైతులు కూడా అందరికీ గవర్నమెంట్కి కూడా త్రూ డిపార్ట్మెంట్ అనేది ఫీడ్బ్యాక్ ఇవ్వాలని కూడా మేము అందరం కోరుతున్నాం.
ప్రపంచ స్థాయి అత్యుత్తమ లాజిస్టిక్స్ ఏర్పాటు చేయడాన్ని ఆరవ లక్ష్యంగా పొందుపరిచారు. దేశ జీడీపీలో 14% రవాణాకే ఖర్చవుతోంది. చైనాలో ఇది 8%. దీన్ని తగ్గించాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా రహదారుల నిర్మాణానికి అధిక ప్రాధాన్యం ఇవ్వనున్నారు. జల రవాణా వినియోగించుకోవడం సహా వివిధ మార్గాలని అన్వేషించాలని కోరారు. తద్వారా రవాణా వ్యయం తగ్గించేలా ప్రతిపాదనలు పెట్టారు. వ్యయ నియంత్రణ, ఇంధన వనరుల వినియోగం సమర్థంగా నిర్వహించాలని ఏడో లక్ష్యంగా విజన్ 2047లో పొందుపరిచారు. ఇంధన రంగంలో వనరులను పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని తీర్మానించారు. గ్రీన్ ఎనర్జీని ప్రోత్సహించడం ద్వారా ఆంధ్రప్రదేశ్ను గ్రీన్ హైడ్రోజన్ హబ్గా తయారు చేయాలని సంకల్పించారు. సూర్యఘర్ ద్వారా సోలార్ విద్యుతుత్పత్తి పెంచాలని, తద్వారా విద్యుత్ ఛార్జీలను గణనీయంగా తగ్గించాలనే ప్రణాళిక అమలు చేయనున్నారు. నాణ్యమైన ఉత్పత్తుల తయారీకి రాష్ట్రాన్ని కేర్ ఆఫ్ అడ్రస్గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా విజన్ 2047లో ఎనిమిదవ లక్ష్యాన్ని నిర్దేశించారు. రాష్ట్రంలో వ్యవసాయం, పరిశ్రమల ద్వారా ఉత్పత్తైన వస్తువులు నాణ్యతగా ఉండేలా చర్యలు తీసుకోనున్నారు. సేవా రంగం, టెక్నాలజీ ద్వారా వచ్చిన ఉత్పత్తులకు బ్రాండింగ్ కల్పించి ప్రపంచ మార్కెట్తో పోటీ పడే ఉత్పత్తుల తయారీకి ప్రాధాన్యతనివ్వనున్నారు. ఇక స్వచ్ఛాంధ్ర రూపకల్పన చేయడం ద్వారా పల్లెలు, పట్టణాల్లో స్వచ్ఛత పాటించాలని, వాతావరణం పరిశుభ్రంగా ఉంచేలా చర్యలు తీసుకోవాలని తొమ్మిదవ సూత్రంగా విజన్ 2047లో స్పష్టం చేశారు. అన్ని రంగాల్లో విస్తృత సాంకేతికత, డీప్ టెక్ అమలు చేయాలని 10వ లక్ష్యాన్ని పొందుపరిచారు. వివిధ రకాల డేటాను అనుసంధానించడం ద్వారా పనితీరును స్మార్ట్గా మలుచుకోవడమే లక్ష్యంగా పనిచేయాలని అన్నారు.
స్వర్ణాంధ్ర సాధనకు 10 లక్ష్యాలు ప్రకటించిన సీఎం చంద్రబాబు 2047 కల్లా వాటిని చేరుకోవాలని నిర్దేశించారు. ప్రస్తుతం రాష్ట్రంలో 5.30 కోట్ల జనాభా ఉండగా 2047 నాటికి 5.80 కోట్లకు చేరుతుందని అంచనా. అయితే ప్రస్తుతం పట్టణ జనాభా 36% ఉండగా 60%కి పెంచేలా ప్రణాళికలు రూపొందించారు. ప్రస్తుతం అక్షరాస్యత 72%గా ఉండగా దాన్ని 100% సాధించడమే లక్ష్యంగా నిర్ణయించారు. 2024లో రాష్ట్ర జీఎస్డీపీ 170 మిలియన్ డాలర్లు ఉండగా దాన్ని 2.4 ట్రిలియన్ డాలర్లకు పెంచడమే లక్ష్యంగా విజన్లో కార్యాచరణ రూపొందించారు. ప్రస్తుతం నిరుద్యోగిత రేటు 4.1% ఉండగా దాన్ని 2% కంటే తక్కువకు తీసుకురావడమే లక్ష్యంగా తెలిపారు. ప్రస్తుతం రాష్ట్రం నుంచి ఎగుమతులు 19.3 బిలియన్ డాలర్లు ఉండగా దీన్ని 450 బిలియన్ డాలర్లకు పైగా తీసుకుపోవడమే లక్ష్యంగా స్వర్ణాంధ్ర విజన్ 2047లో స్పష్టం చేశారు. వీటి అమలు కోసం జిల్లా స్థాయిలో కలెక్టరేట్లలో ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేయనున్నట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. స్వర్ణాంధ్ర విజన్ 2047 డాక్యుమెంట్ రూపకల్పన కోసం 17 లక్షల మంది నుంచి ఆన్లైన్లో సలహాలు, సూచనలు తీసుకున్నట్లు ప్రభుత్వం తెలిపింది. 1.18 కోట్ల కుటుంబాల నుంచి అభిప్రాయాలు తీసుకున్నట్లు వెల్లడించింది. మొత్తంగా అన్ని ప్రాంతాలను సమగ్రంగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా విజన్ డాక్యుమెంట్ 2047ను అమల్లోకి తెచ్చినట్లు ప్రభుత్వం తెలిపింది. కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకుంటూ 2047 నాటికి దేశంలో రాష్ట్రాన్ని నంబర్ 1గా తీర్చిదిద్ది స్వర్ణాంధ్రను సాకారం చేయడమే లక్ష్యంగా కార్యాచరణను అమలు చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది.